మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని టీచర్స్ కాలనీలో the Babu hair సెలూన్లో యువతి ఆత్మహత్య కలకలం రేపింది. ఇక వివరాల ప్రకారం నల్గొండ జిల్లా తూర్పు తక్కలపల్లి గ్రామానికి చెందిన దివ్య గత ఆరు నెలలుగా హెయిర్ సెలూన్లో మురళి అనే వ్యక్తి దగ్గర పనిచేస్తూ అక్కడే ఉంటుంది. ఈ తరుణంలో మురళి అమ్మాయిని వేధించేవాడని తల్లిదండ్రులకు చెబితే మీ అమ్మని చెల్లిని చంపేస్తానని బెదిరించాడని తన తల్లి మీడియాతో గోడు వెళ్లబోసుకుంది. అయితే సోమవారం సాయంత్రం బలవంతంగా లైంగిక దాడికి పాల్పడడంతో దివ్య శానిటైజర్ తాగి తల్లికి సమాచారం అందించింది. తల్లి దివ్యను నక్షత్ర హాస్పిటల్కి తరలించి చికిత్స అందించారు. ఆరోగ్యం నిలకడగా ఉండడంతో ఇంటికి తీసుకెళ్లారు. మరునాడు ఉదయం దివ్య ఆరోగ్యం క్షీణించడంతో హాస్పిటల్కి హాస్పిటల్లోకి తరలించేలోపే దివ్య మృతి చెందిందని తెలిపారు. మృతదేహాన్ని మీర్పేటలోని the Babu hair salon వద్దకు తీసుకువచ్చి కుటుంబ సభ్యులతో ఆందోళనకు దిగారు. నిందితుడు మురళి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ తెలిపారు.
కుట ఏడు వేల జీతం ఇచ్చి ఇక్కడ పని చేయించిండు.
ఏడు వేల ఎన్ని ఇయర్స్ అయింది జాయిన్ అయ్యి?
ఏడు వేలు. ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడే చేస్తుందా?
త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడనే నేర్పించి వర్క్ కూడా ఇక్కడనే చేస్తుంది.
ఓకే.
ఇక్కడ త్రీ మంత్స్ నుంచి ఏమో ఇక్కడనే ఉంటుందంట. ఇక్కడనే ఉంటుంటే నిన్న నైటు గొంతు మీద కాలేసి తొక్కినట. ఏమైందంటే చాటింగ్ చేస్తుంది, అందుకే కొట్టినా తొక్కినా కొట్టినా అని చెప్పిండంట.
ఉమ్. ఎవరితో చాటింగ్ చేస్తుంది అన్నారు?
ఏమో ఎవరితో చాటింగ్ చేస్తుంది అందుకే కొట్టినా అని చెప్పిండంట.
ఆ,
గొంతు మీద కాలేసి తొక్కితే పక్కన వేరే పిల్ల చచ్చిపోతుంది సార్ వద్దు సార్ అని చెప్తే ఆ అమ్మాయిని కూడా తొక్కేసిండంట ఆయన.
ఆహా.
తొక్కేసి ఇక
అంటే ఆ, ఎంతమంది వర్క్ చేస్తారు ఇలా తెలుసా?
ఇద్దరైతే చేశారంట, ఇద్దరు అమ్మాయిలు, వైఫ్ హస్బెండ్ అదే వర్క్ చేశారు.
ఇద్దరు అమ్మాయిలు. ఓకే.
వాళ్ళ వైఫ్ నిన్న టెన్ ఓ క్లాక్ తీసుకొని నైట్ టెన్ ఓ క్లాక్కి ఒక సెలైన్ పెట్టించుకొని ఒక ఇంజక్షన్ ఇప్పించుకొని ఒక టాబ్లెట్ తీసుకొని వచ్చిందంట ఈ అమ్మాయికి.
ఎవరికి? ఈ అమ్మాయికా? ఓకే.
అవి అక్కడ సంతోష్ నగర్లో ఉంటారు, వాళ్ళ ఓన్ హౌస్ కదా, రెంట్ హౌస్లో ఉంటారు. సంతోష్ నగర్కి తీసుకొచ్చి ఆ కార్లో తీసుకొచ్చి మీద దోలిచ్చి మీరు పోలీస్ కేసు పెట్టిరనుకో మీకు అనేది మీకు మగ దిక్కు లేదు, మేము మళ్ళీ మూడు మూడు నెలల బయటకు వచ్చేసాం పైసలు కట్టేసి, మీరు మాత్రం కేసు పెట్టొద్దు, మీకు ఇక్కడ పెళ్ళి కావాల్సిన పిల్లలు ఉర్రు, మిమ్మల్ని చంపేసా, మీ అమ్మని అందరినీ ఖరాబ్ ఖరాబ్ చేసేసా, మీ అమ్మని మీ అక్క మీ అక్క వాళ్ళ అక్క కూడా అది వర్క్ చేస్తుంది, మీ అక్కని చంపేసా, మీ అమ్మని చంపేసా, అందరినీ చంపేసా, నా వైఫ్ చెప్తే నా వైఫ్ని కూడా చంపేస్తాను, నువ్వు ఎవ్వరికి చెప్పొద్దు అని చెప్పేసి.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. అంటే అమ్మాయి ఇక్కడే ఉంటుందా? స్టేయింగ్ ఇక్కడేనా? ఇంటికి పోయి వస్తుందా?
ఇక్కడనే ఉంటుంది. అప్పుడు అప్పుడు వెళ్ళేది, ఇప్పుడు ఇక్కడనే ఉంటుంది, ఇక్కడనే ఉంటుంది.
ఇక్కడే ఉంటది. ఓకే.
గొంతు మీద కాలేసి తొక్కిండు, తొక్కి శానిటైజర్ తాగింది. కొట్టడం వల్ల మన నొప్పికి ఎగలేక నా మరి ఆమెను ఖరాబ్ చేద్దామని చూసిండో ఎట్లా చేసిండో తెలియదు. ఆమె శానిటైజర్ తాగిందని చెప్పేసి చెప్తురు.
ఉమ్.
ఆమె గ్లూకోజ్ పెట్టించుకొని వచ్చిందంట నైట్.
ఏ ఊరు అమ్మాయిది? ఏ ఊరమ్మా?
తూర్పు తగ్గల పెళ్ళి, కానీ వాళ్ళు సంతోష్ నగర్లో ఉంటారు, సంతోష్ నగర్లో ఉంటారు.
సంతోష్ నగర్లో ఉంటారు. ఓకే.
కొరికిన ఘాట్లు, పంటి ఘాట్లు, గిచ్చినవి అన్ని మరకలు ఉన్నాయి ఆమె దగ్గర. వేరే అమ్మాయి కూడా సాక్ష్యం ఉంది,
ఆ అమ్మాయి ఆ అమ్మాయి చెప్తుందా ఇప్పుడు అంటే అతనే చంపేశాడని?
చెప్తుంది. అతనే కొట్టి కొట్టిండంటే కొట్టి నైట్ వాళ్ళ వైఫ్ తీసుకొచ్చి ఇంటి దగ్గర తోలిచేసి వెళ్ళిపోయిందంట.
ఆహా,
అక్కడనే నక్షత్ర హాస్పిటల్లో చూపించారంట, చూపించి ఇంటి దగ్గర తోలిచేసి వెళ్ళిర్రు.
ఓకే. అంటే ఇప్పుడు మీకు ఎవరిపైన అనుమానం ఉంది? ఏం పేరు అతని పేరు?
పార్లర్ ఆయనే, మాకు తెలియదు, పేరు తెలియదు, మురళి అంట.
ఏం పేరు? మురళి.
మురళి.
ఓకే, మురళి అనే వ్యక్తి చంపిందని మీకు అనుమానం ఉంది.
అనుమానం అనుమానం కాదు, ఆయనే చంపేసిండు, ఆయనే చంపేసిండు.
ఆయనే చంపేసి.
పంటి ఘాట్లు ఉన్నాయి, గిచ్చినవి ఉన్నాయి.
సీసీటీవీ ఫుటేజ్ ఏమన్నా ఉందా లోపల?
ఏమో మమ్మల్ని లోపల పోనీసలేరు, పోలీసు వాళ్ళు పోనీసలేరు. పోలీసు వాళ్ళు బాడీని కూడా ఇక్కడ తేని తేనీయలేదు. మధ్యలోనే సాగరింగ్ రోడ్ రాగానే ఇంకా తిప్పేసిర్రు. మళ్ళీ మేము అట్లే బల్మికి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ముందలేదామంటే అంబులెన్స్ డోర్ మూసేసి మమ్మల్ని బాగా కొట్టనీకి వస్తారు. మా మా వాళ్ళని కూడా కొట్టిరు కూడా, పోలీసు వాళ్ళు కొట్టిరు.
పోలీసులు. ఓకే.
న్యాయం అడుగుతున్నాం మేము, ఏం లేదు. మా చెల్లె ఎట్లా చనిపోయింది? సరే నక్షత్ర హాస్పిటల్లో జాయిన్ చేసిర్రు కదా, వాళ్ళు ఏం చెప్పిర్రు, ఎందుకు అడ్మిట్ చేసుకోలేదు, ఆమె ఇంటి దగ్గర ఎందుకు తోలిచిపోయింది, అది కావాలి మాకు రీజన్ కావాలి.
అవును. ఉమ్.
ఆయన ఎందుకు చంపిండు? సరే చాటింగ్ చేస్తే నువ్వు ఏమన్నా ఉంటే తల్లిదండ్రికి చెప్పాలి, తల్లికి చెప్పాలి, నువ్వెందుకు కొట్టేది, ఎందుకు కొట్టాలి, ఆ తిరిగి ఎందుకు కొట్టాలి, నువ్వు ఖరాబ్ చేద్దామని కూడా చూసినావా?
అవును. అంటే మీకేమన్నా కాల్ చేసి చెప్పిందా ఆమె చాటింగ్ చేసి?
మా సార్ నైట్ చెప్పిందంట, మా చెల్లెకి చెప్పిందంట, అక్క నీకు ఒక విషయం చెప్పాలా, మా సార్ మంచోడు కాదు, ఇంకొక అమ్మాయిని కూడా ఈమెనే పనిలో పెట్టించిందంట, ఆ అమ్మాయిని కూడా అనిత అనే అమ్మాయిని కూడా తొలకరావాలక్క, మా సార్ మంచోడు కాదు, మనం ఇళ్ళలో పని చేసుకొని బతుకుదాం కానీ పోద్దాం పోవద్దు, నేను డ్యూటీ కోను అని చెప్పిందంట.
అంటే ఇంతకు ముందు ఎప్పుడైనా చెప్పిందా? ఇప్పుడే ఫస్ట్ టైం ఇట్లా?
ఇప్పటి వరకు ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడే చెప్పింది, ఇప్పుడే చెప్పింది.
ఇప్పుడే ఫస్ట్ టైం. ఆహా, ఓకే ఓకే అమ్మ. ఓకే, మీర్పెట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి టీచర్స్ కాలనీలో ఉన్నటువంటి the Babu hair salon ఏదైతే ఉందో సెలూన్ ఓన్ వాళ్ళు మొత్తం ఫ్యామిలీకి కోసం అనేసి సెలూన్ ఏర్పాటు చేయడం జరిగింది. గత త్రీ ఇయర్స్ నుంచి అక్కడ రన్ చేస్తున్నారు. సో ఆ సెలూన్లో దివ్య అనే అమ్మాయి, తక్కలపల్లి మాల్కి సంబంధించి తక్కలపల్లి గ్రామానికి చెందిన దివ్య అనే అమ్మాయి అక్కడ జాబ్ పర్పస్లో అక్కడ వర్క్ చేస్తుందన్నమాట. ఆ అమ్మాయిని నిన్న అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఓనర్ ఉన్నారో అతను లైంగికంగా వేధించి చంపేశాడన్నట్టు వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్నారు. మరి వాళ్ళ అమ్మ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, ఆ అమ్మాయి ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తుంది, మీకేమని చెప్పింది. చెప్పమ్మా, మీ అమ్మాయి పేరేంటి, ఎలా జరిగింది?
మా అమ్మాయి పేరు దివ్య మేడం. ఆరు నెలలు ఆయా మేడం అక్కడ చేయబట్టి.
ఆరు నెలలు అయింది.
మూడు నెలలు పది పదివేలు ఇచ్చిండు మేడం. పని నేర్చుకో నీకు పదిహేను వేలు ఇస్తా అన్నారు మేడం. రెండు నెలలు పన్నెండు వేలు ఇచ్చిండు అమ్మ. ఇప్పుడు వస్తే ఆరు నెలలు మేడం అక్కడ ఉండబట్టి.
అంటే ఇప్పుడు ఆరు నెలల నుంచి జాబ్ చేస్తుంది కదమ్మా, అంటే అక్కడే ఉంటుందా లేకపోతే ఇంటి దగ్గర నుంచి వెళ్తుందా?
ఆరు నెలల నుంచి జాబ్ చేస్తుంది. అక్కడే ఉంటుంది మేడం, ఇంటి దగ్గర నుంచి వెళ్ళదు మేడం.
మేము ఫస్ట్ చెప్పినాం మేడం, వద్దు అక్కడ, అక్కడ వద్దు, వచ్చేసే ఇంటికి అప్ అండ్ డౌన్ చేసుకో అన్నాం. వాళ్ళ సారే అన్నాడు, మీరు ఒకసారి వచ్చి చూడండి, నా దగ్గర మొత్తం పదిహేను మంది స్టాఫ్ ఉన్నారు, మొత్తం పదిహేను మంది, ఐదు మంది అమ్మాయిలు ఉన్నారు, ఐదు మంది, నాకు డబల్ స్టోన్ బిల్డింగ్ ఉంది, నా ఓన్ హౌజే, కింద అమ్మాయిలు కింద ఉంటారు, ఒక స్టే అమ్మాయిలు అందరూ ఒక దగ్గర ఉంటారు, అబ్బాయిలు వేరే రూమ్లో ఉంటారు, నా ఇల్లు అన్నట్టే ఉంటుంది.
ఒక అమ్మాయిలందరూ అక్కడ స్టే చేస్తారు.
ఊరికే మీకు అప్ అండ్ డౌన్ ఇబ్బంది అవుతుంది, అది చాలా లోపలికి ఉంది, ఆ బస్సులు వెళ్ళవు, షేర్ షేరింగ్ ఆటో వెళ్ళదు, ఆటో బుక్ చేసుకుంటేనే వెళ్తుంది.
అవును, బస్సు ఫెసిలిటీ లేదు. హ్మ్. హ్మ్.
అయితే వద్దు ఉండను అని మా వాళ్ళు మాకు కాల్ చేసి చెప్పినారు. ఆయననే మాకు చెప్పినాడు.
ఆయన ఎట్లా పరిచయం అసలు మీకు?
వేరే వాళ్ళు అక్కడ వేకెన్సీ ఉందని చెప్తే అందులోకి వెళ్ళినాం.
ఓకే.
వేరే వాళ్ళతో పరిచయం అయ్యిండు.
హ్మ్.
వేరే వాళ్ళు ఇట్లా పక్క పలానా దగ్గర వేకెన్సీ ఉందంటే పెళ్ళి వెళ్ళి మా వేకెన్సీ ఉందంట కదా ఇట్లా అంట కదా అంటే సరే ఉంది జాబ్ ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
సరే అని చెప్పి మాట్లాడినాం.
హ్మ్.
ఒక two days up and down చేసింది.
ఓకే.
ఒక two days up and down చేసినాక నైట్ నైన్ అవుతుంది మమ్మీ, ఒక్కొక్కసారి నైన్ అవుతుంది, ఒక్కొక్కసారి టెన్ అవుతుంది.
హ్మ్.
సెలూన్ వర్క్ పార్లర్ వర్క్ కదా, వస్తుంటే అలా చేసుకుంటూనే ఉండాలి.
అవును. అవును. హ్మ్.
ఇది టైం నాది అయిపోయింది అని చెప్పి పోనీకి ఉండదు కదా, ఇబ్బంది అవుతుంది మమ్మీ.
హ్మ్.
తొమ్మిది గంటలకు నాకు ఆ రాత్రి మళ్ళీ ఆడికెళ్ళి ఆడికి నడుచుకుంటూ రావడం అవుతుంది.
హ్మ్.
ఆ కాలనీ దా ఇట్లా లోపలికి ఉంది, బస్సు నాకు మళ్ళీ బస్సు దొరుకుతుంది దొరకదు, ఓసారి లేట్ అవుతుంది మమ్మీ.
హ్మ్. అవును. హ్మ్. అక్కడే జాబ్ చేస్తుంది అయితే సిక్స్ మంత్స్ నుంచి.
అక్కడే జాబ్ చేస్తుంది సిక్స్ మంత్స్ నుంచి అక్కడే జాబ్ చేస్తుంది.
అయితే సిక్స్ మంత్స్ నుంచి అక్కడే చేస్తుంది కదా! ఏమన్నా చెప్పిందా ఇంతకు ముందు స్టార్టింగ్లో ఏమన్నా?
ఇంతవరకు ఏం చెప్పలే మేడం, ఏం చె ఆయన కూడా మాతో కాంటాక్ట్లో ఉంటుండే, నాతో ఉంటుండే, మా మదర్తో ఉంటుండే.
ఏం చెప్పలే అసలు. ఓకే. హ్మ్.
ఆయన ఎప్పుడు ఏది ఒకటే ఒకసారి ఏదో కంప్లీట్ ఏమి ఇచ్చిండు, ఫోన్ ఎక్కువ ఫోన్ చూస్తుంది, రీల్స్ చూసుకుంటూ ఉంటుంది, పని చేయదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఫోన్ ఆని ఇట్లా పనికి వచ్చినప్పుడు కూడా నువ్వు నిజంగానే ఫోన్ చూస్తావు, ఫోన్ తీసుకెళ్ళినాం మేడం, ఫోర్ మంత్స్ అవుతుంది, ఫోన్ సిమ్ అన్నీ మా దగ్గరనే ఉన్నాయి.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకొక అమ్మాయి మాకు తెలిసిన మా రిలేటివ్ అమ్మాయి ఆమెతో పాటు ఉంది. అప్పుడు మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటే అందరు వెళ్ళిపోయినారు.
హుహు. ఓకే.
వాళ్ళందరికీ ఏదో రీజన్, వాళ్ళ అమ్మకి బాగాలేదు అదేదో అన్ని రీజన్లు చెప్పి అందరు వెళ్ళిపోయినారు. లాస్ట్కి ఇద్దరు అమ్మాయిలు మిగిలినారు.
ఇద్దరు అమ్మాయిలు మిగిలిర్రు.
ఇద్దరు అమ్మాయిలు మిగిలితే ఇంకొక అమ్మాయికి ఫోన్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకా నీకెందుకు ఫోను, ఫోన్ ఆమెకు చేస్తాం, లేదు అంతకి ఇదైతే మీ సార్కే ఫోన్ చేసి మాట్లాడతా, మీ సార్ ఎప్పుడు ఆడనే ఉంటాడు కదా, మీ సార్కి ఫోన్ చేసి మాట్లాడతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోన్ కూడా ఇవ్వలే మేడం ఆమెకి, ఫోన్ మేమే తీసుకొచ్చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఫోన్ తీసుకొచ్చేసుకున్నాం, అయిపోయింది.
హ్మ్.
అప్ అండ్ డౌన్ చేయ ఆడనే ఉంటానన్నది.
ఓకే. ఇప్పుడు ఈ విషయం అంటే ఇట్లా గొడవలు అవుతున్నట్లు, ఇట్లా
సరే మేము
నిన్ననే తెలిసింది
నిన్న ఈ టైంకే మేడం,
టార్చర్ ఇవన్నీ ఏం చెప్పింది? ఎప్పుడు ఫోన్ చేసింది?
చెప్పి
నిన్న ఈ టైంకే రెండు మూడు గంటలకు ఫో మూడు గంటలకు ఫోన్ చేసిండు మేడం.
ఈ టైంకి ఫోన్ చేసింది.
అలా సారే చేసిండు, ఆమె చేయలే మాకు.
అలా సార్ చేసిండు. హ్మ్.
అలా సార్ ఫోన్ చేసి మీ పాప ఇట్లా శానిటైజర్ తాగిందని మా అమ్మకి చేసిండు, మీ చెల్లె శానిటైజర్ తాగింది వచ్చి తీసుకోరని నాకు చేసిండు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు తాగింది, దేనికి తాగింది, ఏమన్నావు, ఎందుకు మీరు ఇక్కడికి రండి మాట్లాడదాం.
హ్మ్. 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 హ్మ్.
కథం ఒక
కొట్టిన ఒక దెబ్బ కొట్టినా అన్నాడు మేడం. ఒక దెబ్బ కొట్టినా తాగింది వచ్చి తీసుకపో అన్నాడు మేడం.
మేము ఇక మేము ఏం ఆలోచించాలి, సరే పోదాం ఫస్ట్ అయితే ఆడికి పోదాం.
వెళ్ళిపోయినాం.
హ్మ్.
ఆడికి పోయేసరికి ఆయన లేడు మేడం.
హ్మ్.
ఆయన రూమ్లో పెట్టి తాళం వేసి వాళ్ళ వైఫ్ మాతో కాంటాక్ట్లో ఉంది, టచ్లో ఉంది.
అంటే మ్యారీడా అతను?
మ్యారీడ్ వైఫ్ ఉంది, ఒక పాప ఉంది, త్రీ ఇయర్స్ పాప.
ఒక పాప. అందులోనే ఉంటారా వాళ్ళు కూడా?
అందులోనే ఉంటారు. డబల్ స్టోన్ బిల్డింగ్, పైన వాళ్ళు ఉంటారు, టూ బిహెచ్కే కింద వీళ్ళని అందరినీ పెట్టినారు, స్టాఫ్ని పెట్టినారు.
ఓకే. అవును. హ్మ్. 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 ఓకే.
అందరు దూరం దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళే. ఆ అబ్బాయిలు అందరు వీళ్ళు చిన్నాన్న పెద్దనాన్న తమ్ముళ్ళు వాళ్ళ పిల్లలే వీళ్ళంతా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ అమ్మాయి శానిటైజర్ తాగింది అన్న తర్వాత మీరు వచ్చిర్రు కదా ఇక్కడికి.
వచ్చినాం.
వచ్చిన తర్వాత ఏం మాట్లాడింది మీతో? మాట్లాడిందా?
సార్ మంచోడు కాదు మమ్మీ, సార్ మంచోడు కాదు, సార్ మంచోడు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే రిపీటెడ్. ఏమైంది ఏమైంది నాని, ఎందుకు మంచోడు కాదు, సిక్స్ మంత్స్ నుంచి చేస్తున్నావు, నేను ఎన్నిసార్లు అడిగినాం బాగుందా నీకు, అట్లే అక్కడ ఏడు ఎట్లుంది, కొంతమంది బాయ్స్ ఉంటారు, నీకు కంఫర్టబుల్గా ఉందా, నువ్వు పైసలు వస్తాయని చూసుకోకు నాని, మాకు ఇబ్బంది అవుతుందని చూసుకోకు, నీకు చెప్పు.
రిపీటెడ్. హ్మ్. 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 హ్మ్.
లేదక్క నాకు బాగుందని అన్నావు, ఇప్పుడు ఏమైంది, చంపేస్తాను అక్క.
హ్మ్. దేనికి దేనికి అని అడిగిర్రా?
దే దేనికి ఆ టార్చర్ పెడుతుండు నన్ను.
హ్మ్.
నన్ను పని కాడనే కానీ ఊ అంటే కొడతాడు, పని కాడ కానీ కొడతాడు, తిడతాడు.
హ్మ్. హ్మ్.
నేను మీ ఇంట్లో వాళ్ళకి చెప్తే, మా అమ్మకి చెప్తే నేను వెళ్ళిపోతా సార్ ఇడికి వెళ్ళంటే, నేను మీ అమ్మని మీ అక్కని చంపుతా, నాకు రౌడీ గాలి తెలియదు అనుకుంటున్నావా, నాకు గుండెగాలి తెలియదు అనుకుంటున్నావా, మీ అక్కని చంపుతా, మీ అమ్మని చంపుతా, లేదు మా మిస్సెస్కి చెప్తావా, మీ సార్ ఇట్లా టార్చర్ చేస్తున్నాను మీ మిస్సెస్ చెప్తావా, మా మిస్సెస్ నేను నా పాప పురుగుల మందు తాగి సస్తాం అని చెప్పి నన్ను బాగా బెదిరించిండు అక్క.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
నాకేం చేయాలో అర్థం కాలే అక్క, నా వల్ల మీరు చావొద్దు అక్క, నేనే చచ్చిపోతా అక్క అట్లా ఇట్లా అని అదే మాట్లాడింది మ్యామ్.
హ్మ్. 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 హ్మ్.
అది మాట్లాడింది, ఇంకా అదే చెప్తుంది మంచోడు కాదు.
హ్మ్.
ఇప్పుడు అనితను తీసి ఇంకొక అమ్మాయి తను అనితను తీసుకొని
ఆ! ఆ అమ్మాయి ఏం చెప్తుంది? అనిత ఏం చెప్తుంది? అనితని అడిగిర్రా మీరు?
ఆమెను అడిగినాం మేడం.
ఆ!
ఆమెను అడిగితే ఆమె కూడా ఏం చెప్తలేదు. నేను కౌంటర్లో లోపలికి రూమ్లోకి ఆడ బయట ఫోన్ పట్టుకొని బయట కూర్చుందంట.
లోపలికి పిలుచుకపోయిండంట మేడం ఈమెని.
ఆ వేరే మేడం ఫోన్ తీసుకొని పట్టుకొని ఏదో చేసుకుంటూ కూర్చుందంట. చేయి పట్టుకొని తీసుకుపోయిండంట.
హ్మ్.
తీసుకొని పోయి ఏమో మాట మాట అనుకొని చెంప మీద కొట్టిండంట.
హ్మ్.
కొట్టేసరికి మా అమ్మ అని కింద పడ్డదంట. కింద ఇల్లు సర సౌండ్ విని పోయేసరికి గొంతు మీద కాలేసి తొక్కుతున్నాడంట.
హ్మ్.
తొక్కుతుంటే వాళ్ళందరూ వచ్చి ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పి జరిపేసిరంట మ్యామ్.
హ్మ్.
ఆమె అంతే చెప్తుంది కానీ ఎందుకు కొట్టిండు అంత సీరియస్గా, మరి ఆయన వచ్చి లోపల గుంజుకుపోయినప్పుడు మరి మీరు ఏమైంది
హ్మ్. హ్మ్.
ఇక్కడ కొరికిండు మేడం, ఇట్లా
పది
హ్మ్.
అద్దులు పడ్డాయి.
హ్మ్.
కొరికిండు ఈడ అద్దులు పడ్డాయి, గిచ్చిండు ఈడ అవి అద్దులు పడ్డాయి.
హ్మ్. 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 వాళ్ళ వైఫ్ లేదా అప్పుడు?
వాళ్ళ ఇద్దరు రెండు సెలూన్స్ ఉన్నాయి.
అది లేదు, అది ఇంకో సెలూన్లో ఉంటుంది.
ఇంకో సెలూన్‌లో ఉంది.
హ్యాబిట్స్లో హ్యాబిట్స్ ఒకటి ఉంది,
ఈడంతా జరిగినాక ఆబిడ్స్ అది ఇంకొకటి అంతా
ఆర్కేపురం అన్నారు.
ఆడొకటి ఉంది, ఈడొకటి ఉంది.
జరిగినాక దానికి ఫోన్ చేసిండు
హుహు.
ఇదంతా అయినాక ఆమెకు మాకెట్లా ఫోన్ చేసిండో ఆమెకు అట్నే ఫోన్ చేసిండు.
హ్మ్.
మేము వచ్చినప్పటి నుంచి ఆమె అమ్మమ్మి నా మీద కన్ను పడ్డది, నా ఫ్యూచర్ ఆగమయ్యింది అనితను కూడా చేస్తాడు అట్లా.
హుహు.
అనిత ఫ్యూచర్ ఆగమవుతుంది, అనితను తీసుకుపోదాం, మనం నమ్మొచ్చు, మా చెల్లి ఉందనే ఆమె మా రిలేటివ్సే అవుతారు, మా చెల్లి ఉందనే ఆమెను ఆడబెట్టిర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ కూడా తోడు ఉంటారు ఇద్దరు కంపెనీ అందరు వెళ్ళిపోయినారు, అమ్మాయిలు అందరు వెళ్ళిపోయినారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సరే ఈమె ఒక్కతే ఉంది, ఒక వన్ ఒక వన్ టూ మంత్స్ ఈమె ఒక్కతే ఉంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఏం ఏమనుకుంటున్నారు మీరు? అసలు ఎట్లా జరిగింది అనుకుంటుర్రు? ఏమనుకుంటుర్రు? ఆ అబ్బాయి పైన ఏమన్నా అనుమానం ఉందా?
ఏమో చేసిండు మ్యామ్, ఏమో చేసిండు మ్యామ్ మా చెల్లెని.
లేకపోతే ఇన్ని ఇయర్స్ నుంచి, ఇన్ని మంత్స్ నుంచి బానే ఉందంటున్నావు, ఏం చెప్పలేదు అంటున్నావు, మరి ఒక్క రోజులా ఈ తేడా అయింది, మీ అమ్మాయి ఏమన్నా ప్రాబ్లం ఉందంటావా?
అది ఎప్పటి నుంచి ఉందో మాకు తెలియదు మేడం, మరి ఎప్పుడు షేర్ చేయలేము మ్యామ్.
లేకపోతే తెలియదు. నీతో కూడా ఎప్పుడు షేర్ చేసుకోలేదా?
రీసెంట్గా జాన్ ట్వంటీ ఫిఫ్త్కి నా బర్త్డే ఉండే, ఇంటికి వచ్చింది.
ఓకే. హ్మ్.
ఇంటికి ఒక్కరోజు వస్తే అసలు నార్మల్ వీక్ ఆఫ్స్ ఉంటాయి, ఫెస్టివల్స్కి ఇంటికి రానియడు.
హ్మ్. హ్మ్.
ఫెస్టివల్స్కి ఇంటికి వస్తే దూరం విలేజ్లోకి వెళ్ళి ఉన్న వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు పోతారు, నువ్వు ఈడనే ఉన్నావు కదా, నువ్వు ఎప్పుడన్నా పోవచ్చులే అంటుండే.
హ్మ్.
సరే ఒకరోజు మా మమ్మీని చూడనీకి పోతా అని చెప్పి వస్తే కూడా నైట్ వస్తే పొద్దున్నే ఫోన్ చేస్తుండే, రా నువ్వు. మేము ఎందుకు ఒకరోజు ఉంటుంది, క్లయింట్స్ వస్తున్నారు అక్క, కస్టమర్స్ వస్తున్నారు, ఆమె కొత్త వర్క్ ఎక్స్పీరియన్స్ మంచిగా ఉంది, ఆమెతోనే చేయించుకుంటాం అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము వర్క్ అంటున్నాడు కదా, నేర్చు నేర్చుకుంటుంది అంటారు.
అవును.
మేము నమ్మినాం మేడం, అంతే.
హ్మ్. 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 ఇంకేం షేర్ చేసుకోలే అయితే.
ఇంకేం షేర్ చేయలే ఆమె మాకు. ఇట్లా టార్చర్ చేస్తుండని కానీ వర్క్ విషయంలోని కానీ ఏడ మాకు ఆమె ఏం చెప్పలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన తరపు నుంచి ఈయన మా ఒకవేళ ఏమైనా ఆమె తప్పు చేస్తే మాకు చెప్పేది ఉండే, మేము సరిదిద్దుకుంటుంటిమా, ఆడనే ఉంచుతుంటిమా, ఇంటికి
అవును. హ్మ్.
మేడం. మేము
తీసుకొస్తుంటిమా.
హ్మ్.
తప్పు, ఆమె అమ్మాయి తప్పు చేస్తే మేము పోయే వరకు వాడు వేసుకొని ఇంట్లో ఇంట్లో ఉంది, మా మా కంటికి కనిపించలే మేడం.
రూమ్ ఫోన్ చేసి పిలిచిండు ఆయననే, కొట్టిండు ఆయననే,
ఉమ్.
మాకు ఫోన్లు చేసిండు.
కొట్టి ఫోన్ చేసి మమ్మల్ని పిలిచి లోపల ఉన్నాడు.
లోపట పది మందిని పది మందిని సెలూన్లో పది మందిని పెట్టుకొని మమ్మల్ని పైకి ఎక్కనియ్యలేదు.
పెట్టుకోండి,
ఉమ్.
కింది నుంచే పెండ్లమే, ఎంతసేపు ఉన్నా పెండ్లమే.
ఉమ్.
నీ కాలు మొక్కుతా ఆంటీ, నేను కూడా తాగిన, నేను కూడా
కాళ్ళ మీద పడ్డది.
ఉమ్.
మత స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకున్నా, ఏం కాదు తక్కువ అవుతుంది.
స్లీపింగ్ పిల్స్ మింగిన నేను, ఏం కాదు హాస్పిటల్కి పోదాం అట్లా ఇట్లా అని నక్షత్ర హాస్పిటల్ తీసుకుపోయినారు.
ఉమ్.
నక్షత్ర హాస్పిటల్ తీసుకుపోతే వాళ్ళు బ్లడ్ బ్లడ్ తీసుకున్నారు శాంపుల్కి, టెస్ట్ చేస్తాం బ్లడ్ టెస్ట్ చేస్తామని, ఏది ఏం పాయిజన్ తీసుకుంది, ఎంత లెవెల్ వరకు తీసుకుంది అని చెప్పి టెస్ట్ చేస్తామని బ్లడ్ తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
చేతికి ఐవి పెట్టి సలైన్ పెడదామని పెట్టేసరికి ఇంకా ఫార్మాలిటీస్ ఫినిష్ చేయాలి అని చెప్పి మమ్మీని ఆమె లోపలికి డాక్టర్ తీసుకొని పోయినారు. తీసుకొని పోయేసరికి ఏమైంది ఎందుకు అయిందంటే ఇట్లా శానిటైజర్ తాగింది, పోలీస్ కేసు అవుతుంది, ఇది సూసైడ్ కేసు.
ఆ అమ్మాయి శానిటైజర్ తాగేసిందా? అయితే అబ్- అతను కొట్టిన తర్వాతనే తాగిందా శానిటైజర్?
తాగి తాగిందా వాళ్ళు తాపిర్రా మాకు
కొట్టినాక తాగింది.
పోసిరో తెలియదు మ్యామ్.
ఆహా,
పుణ్యం పుణ్యం మాకు
షర్టు
అది కొట్టింది.
తెలియదు తెలియదు.
పైన మొత్తం పడ్డది, షర్టు పైన
పైన మొత్తం పడ్డది.
ఆహా.
ఆమె తాగితే ఇట్లా తాగాలి, ఇదంతా ఎందుకు పడుతుంది?
మొత్తం పడ్డది, షర్టు పైన మొత్తం పడ్డది.
ఉమ్. కెమెరాలు ఉన్నాయా అమ్మ అందులో ఏమన్నా?
ఉన్నాయి
ఉన్నాయి మేడం.
ఓకే, అవి చెక్ చేస్తే తెలుస్తుంది.
ఉన్నాయి కానీ ఆ ప్రూఫ్స్ ఆ ప్రూఫ్స్ ఎవరు ఇస్తారు మేడం మనకి?
మరి ఆ రూమ్లో ఉందో లేదో.
ఉమ్.
ఆ ప్రూఫ్స్ ఆ రూమ్లో ఉందో మరి ఆ రూమ్లో ఉందో లేదో తెలియదు మరి మాకు.
పిఎస్. ఉమ్.
మేము సెలూన్కి పోయినాం, బయట ఉన్నాయి కానీ ఆ రూమ్లో పర్టికులర్ అది రూమ్ అది అందులో ఉన్నాయో లేదో తెలియదు మాకు.
అవును అవును. ఉహుం.
నక్షత్రకు పోతే ఇట్లా పోలీస్ కేసు అవుతుంది, మీరు ఇరుకుతారు మేము ఇరుకుతాం, ఆయన పెళ్ళం ఇరుకుతా, ఇగో నీకు పెళ్ళి పిల్లు ఉంది, మీ ఇంటికి పెళ్లి సంబంధాలు వచ్చేది ఉంది, ఇగో నువ్వు ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చిపోతుంటే సంబంధాలు రావా అంటే నీకు మీ ఇంటికి.
ఉమ్. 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 ఉమ్.
నన్ను నమ్మించింది మేడం.
నా మొగోడు అయితే పోతే పోనే, నా మొగోడిని మూడు రోజులలో ఇడిపించుకుంటా, నాకు బలగం ఉంది, నా దగ్గర పైస
ఉమ్. ఉమ్. ఉమ్.
పైసా ఉంది
ఉంది, నాకు
ఇప్పుడు మీరు ఏం న్యాయం కోరుకుంటున్నారు? ఏం న్యాయం కోరుకుంటున్నారు?
ఆయనకి కఠిన శిక్ష వేయాలి మ్యామ్.
కఠిన శిక్ష వేయాలి.
ఆ సెలూన్ క్లోజ్ చేసేసేయాలి,
మేడం.
ఉమ్.
ఆ సెలూన్ క్లోజ్ చేయాలి, ఆయనకి శిక్ష
ఉమ్.
మా అక్కకైనట్టు
వేయాలి.
ఉమ్.
ఇంకెవ్వరికి కావద్దు.
ఎవరికి ఆమె లాస్ట్ మినిట్లో కూడా చెప్పింది మేడం అది, ఇగో నేను పడ్డ బాధ, నేను పడ్డ కష్టం
ఉమ్. ఉమ్.
అదే అమ్మ
ఎవరు పడొద్దు, నీకు
ఉమ్. అంటే అంత టార్చర్ అనుభవించి కూడా మీకు చెప్పలే?
అంత టార్చర్ చెప్పలే మేడం,
చెప్పలేదు చెప్పలేదు.
చెప్పలేదు ఎప్పుడు.
చెప్పలే మేడం.
చెప్తే
నీకు అంత బాధ
మంచిగానే
చంపుతా, మీ
ఉన్నప్పుడు నీకు
ఉందన్నది, మంచిగానే ఉందన్నది.
మమ్మీకి చెప్తే మీ మమ్మీకి చెప్తా.
అంత బాధ ఉన్నప్పుడు ఒకసారి చెప్పొచ్చు కదా నాని అన్నా కానీ ఆమె అదే రిపీటెడ్గా చంపుతా అన్నాడు, చంపేస్తా అన్నాడు,
ఉమ్. ఉమ్.
సంతానం
అంటే ఆమెకు తెలియదు కదా ఆమె చనిపోతుంది అన్న విషయం ఆమెకు తెలియదు.
చంపేస్తా అన్నాడు,
తెలియదమ్మా.
చంపేస్తా అన్నాడు, చంపేస్తా అన్నాడు.
తెలియదు. ఉమ్.
అమ్మా
సరే ఇంట్లో చెప్తే ఇంట్లో చంపుతా అన్నాడు, ఇంట్లో చచ్చిపోతాం మేము చచ్చిపోతాం అన్నాడు,
ఉమ్. ఉమ్.
నేను ఏడుండను మమ్మీగా,
మీకు చెప్తే మిమ్మల్ని చంపేస్తాను,
ఉమ్.
నేను ఏడుండను అమ్మ, రెండిండ్ల పని చేసుకుంటా మమ్మీ, పాసి పని
తీసుకో సార్ మంచోడు కాదు మమ్మీ, నా ఫ్యూచర్ ఆగం చేసి.
అది ఎప్పుడు చెప్పింది?
చేసుకుంటా. నిన్న ఈ టైంలో ఈ
నా నిన్న మందు తాగినాక
ఈ టైంలో చెప్పింది.
టైం ఈ టైంలో పోతుంటే చెప్పింది మేడం.
ఆహా, ఓకే ఓకే. ఆ.
నిన్న మొత్తం మాకు ఇవన్నీ ఈ టైంలోనే చెప్పింది మ్యామ్.
అన్నీ ఆడ నుంచి ఇంటికా వాళ్ళే తీసుకుపోయి ఇంటికాడ ఇడిచి పెట్టొచ్చిర్రు మేడం.
ఆమె ఇట్లా
ఆహా.
అందులో పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇస్తే అందులో ఐసీలో పెడతాము తగ్గుతుంది అన్నారు మేడం.
నైట్ వాళ్ళే తీసుకొచ్చి మేము ఆడికైనా సరే పోలీస్ కేసు అయితే మాయ్ వాళ్ళు ఏం మాకు అడ్వైజ్ ఇచ్చినారు,
ఉమ్.
తగ్గుతుంది అని అంటే ఈ లంచ సాగనీయలే మేడం మమ్మల్ని.
ఉమ్.
ఏం కాదా ఆంటీ, కాల పడ్డది
వాళ్ళు ఏం అడ్వైజ్ ఇచ్చినారు మాకు.
ఎవరు?
నా ఆమె అని పెండ్లమే కాల
ఆహా. ఉమ్.
ఆయన పెళ్ళం మాకే మాతో
పెద్దగా అయితే బయట పడుతుంది.
అదే అదే.
ఆయన పెళ్ళం మాతో ఏమన్నదంటే
కాల విన
ఉమ్.
నువ్వు ఎవరన్నా అడిగితే నీ పేరు చెప్పుకో, ఇట్లా ఇంట్లో తల్లిదండ్రికి తల్లి తిట్టింది, తల్లి తిట్టినందుకు కోపంలో తాగిందని నువ్వు రాపించుకో కేసు
ఆహా.
సరే నా బిడ్డ తప్పు మేడం, అట్లా అట్లా చెప్ అట్లా చెప్ నా విన చెప్తుందా?
అవును.
నేను డ్యూటీ కాడనే ఉన్న, డ్యూటీ కాడ నుంచే ఉరికొచ్చిన మేడం.
చెప్తా, అట్లా చెప్పు పిచ్చుకో, నువ్వు అట్లా రాపించుకో రాపించుకుంటే కానీ
నేను అట్లనే చెప్పిన మేడం,
ఉమ్.
ఇవన్నీ
అట్లనే చెప్పిన.
ఉమ్. ఏమని చెప్పినావు?
అక్కల చెల్లెళ్ళు వీకులాడిర్రు, తాగిందా అని చెప్పిన మేడం.
అయ్యో,
నేను నేను ఇంత కర్మ అయిపోతుంది అనుకోలేదమ్మా.
నమ్మించి మోసం చేసిర్రు. నీకు ముగ్గురు పిల్లలు ఉర్రు, నీ పిల్లలేగానే అనుకో నన్ను కూడా అన్నారు.
కాళ్ళ మీద పడ్డది.
ఓయమ్మా
అట్లా అట్లా చెప్పమని చెప్పింది.
నాకు ఒక చిన్న
చెప్పింది మేడం.
ఆ, నాకు చిన్న పిల్లుంది అని చెప్పింది.
మా వీణ చెప్పకు, మా వీణ నువ్వు కేసు పెడితే నీకు అవతల ఇద్దరు అమ్మాయిలుర్రు, వాళ్ళకు సంబంధాలు రావు, పోలీసు వాళ్ళు ఇంటి చుట్టూ తిరుగుతారు, మాకు మస్తు పైసలు ఉన్నాయి, మేము
ఎంక్వైరీలు అంటారు, ఇన్వెస్టిగేషన్లు అంటారు, భయపెట్టించి.
అట్లా భయపెట్టించేసిరా.
మాకు అన్ పైసా ఉంది, మాకు తెలిసిన వాళ్ళు అందరు.
ఇప్పుడు మరి చెప్పిరా మీరు ప- పోలీసులకు చెప్పిరా అట్లా ఇట్లా చెప్పిర్రు, ఇట్లా మమ్మల్ని బలవంతంగా ఇట్లా పెట్టించిర్రు అని చెప్పేసి?
చెప్పిన చెప్పిన చెప్పినాం మేడం, చెప్పి చెప్పినాం మేడం.